మరి అభివృద్ధి అయిందంటే వారు చేసిన ఒకసారి మీరు పైకి ఎక్కగలిగి వాళ్ళు కొద్ది పైకి వెళ్ళి మీరు ఆ దండ వేసిరండి. మూర్తి అయినటువంటి నాచు వెంకటరామయ్య గారి ఎమ్మెల్యే గారు ఒక్కసారి అందరూ చెప్పాలి జోహమయ్య గారు. మరొకసారి వారి గురించి చంద్రాజీ గారు మీరు పైకి వెళ్ళిపోయారా? నల్ల నాగేశ్వర గారు నేను చెప్పండి.
ఈ రోజున మన ఈ రోజున మనకి ఆయన నివాళులు అర్పించే సమావేశాలు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా చేసిన స్టోనే అని నేను గర్వంగా చెప్పగలను.
చెప్పడానికి నాకు నాకు ఆడ నాగేశ్వరరావు చెప్తే భీమవరం పట్టణం అభివృద్ధి చెందడానికి కారకుడు ఆయన. ఆఫీస్కి కానీ ఇటు పశువుల హాస్పిటల్ కానీ కానీ ఇంకా చాలా ఇతర కార్యక్రమాలు బోల్డు ఉన్నాయండి. ఆయన
వాటర్కి కూడా ఆయన
వాటర్ వాటర్ వృద్ధికి ఆయన స్వార్థానికి ఏనాడు కూడా ప్రశ్నించకుండా ఆయా పదవులు ఉండి మాగంటి సీతారామయ్య.
గారు ముప్పై వర్ధంతి సందర్భంగా నాచువారి సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి చిరస్మరణీయమైనటువంటి వారి యొక్క శిలా విగ్రహం దగ్గర ఈ యొక్క స్మృత్యంజలి జరుపుకోవటం చాలా చాలా సంతోషం. కుటుంబాలు మరి స్థానిక శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని వారికి పూలమాలతో నివాళులర్పించారు.
కీర్తిశేషులు గౌరవనీయులు నాచు వెంకటరామయ్య గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా నాచువారి సెంటర్లో ఆయన విగ్రహం వద్ద పూలమాలలు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారం. వెంకటరామయ్య గారు భీమవరం అభివృద్ధికి ఫౌండేషన్ వేసిన మహనీయులు. వారు కేజీఎల్ కాలేజీ రావటానికి ప్రధాన కారకులు, మున్సిపల్ ఆఫీస్ రావటానికి ప్రధాన కారకులు, ఆర్టీసీ బస్ స్టాండ్ రావటానికి ప్రధాన కారకులు, పశువుల హాస్పిటల్ రావటానికి ప్రధాన కారకులు. వీళ్ళు భీమవరానికి ఏ అభివృద్ధి అయినా ఫౌండేషన్ వేసింది ఎవరంటే వెంకటరామయ్య గారు. వారిని ఎప్పుడు కూడా మనం మదిలో ఉంచుకోవాలి.
గారు జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా పట్టణంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో మరి చేశారని తెలియజేయడంతో మనందరం కూడా వారికి ఎప్పుడు కూడా వర్ధంతి జయంతి జరిపించుకుంటూ వారి కుటుంబానికి మనందరం అండగా ఉండాలని తెలియజేస్తాం.
శాసనసభ్యులు నాసు వెంకటరామయ్య గారు ఈరోజు ముప్పై వర్ధంతి సందర్భంగా భీమవరం పట్టణ ప్రముఖులందరూ కూడా ఆయన ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
వెంకటరామయ్య గారు జోహార్ నాచు వెంకటరామయ్య గారు, జోహార్ నాచు వెంకటరామయ్య గారు. మరి ఈరోజు వెంకటరామయ్య గారి ముప్పై వర్ధంతి సందర్భంగా భీమవరం వన్ టౌన్లో ఉన్నటువంటి నాచువారి సెంటర్లో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ జయంతి వర్ధంతులు అనేది నిర్వహించడం, ముఖ్యంగా ఈరోజు భీమవరం పట్టణ ప్రముఖులు, అలాగే భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు అంజిబాబు గారు, అలాగే వారితో ఉన్నటువంటి మిత్రులు, వారి అభిమానులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ విగ్రహం ద్వారా పూలమాలలు వేసి, అలాగే మున్సిపల్ ఆఫీస్ కానీ, అలాగే హౌసింగ్ బోర్డు కాలనీ అభివృద్ధికి ఆనాడు వారు చేసినటువంటి సేవలు నిగర్వి తరపున పట్టణ ఆ సంఘాల తరపున వారికి ప్రతి నివాళులు అర్పిస్తున్నాం.